నమస్కారం ఉపాధ్యాయ మిత్రులారా, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ మరియు డిఎస్సి వంటి పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులందరికీ ఈ వీడియో ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు మనం బయాలజీలోని ఒక ముఖ్యమైన అంశమైన పోషణ గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం ఈ పాఠ్యాంశంలోని కొన్ని ఎంసీక్యూల గురించి తెలుసుకుందాం. ఇవి వీటి ద్వారా మనకు ఒక అవగాహన వస్తుంది. అలాగే ఈ ఎంసీక్యూల తర్వాత పూర్తి పాఠ్యాంశంని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా కాంతి స్వయం పోషకాలలో వర్ణద్రవ్యాలు ఉంటాయి కదా, ఆ వర్ణద్రవ్యాల యొక్క పాత్ర ఏమిటి అనేది క్వశ్చన్. దీని యొక్క ఆన్సర్ ఏంటి అంటే కాంతి శక్తిని రసాయనిక శక్తిగా మార్చడం. కాంతి స్వయం పోషకాలలోని ముఖ్యంగా వర్ణద్రవ్యాలు అనేవి కాంతి శక్తిని అనగా సూర్యుని నుంచి కాంతిని గ్రహించి రసాయనిక శక్తిగా మారుస్తుంది. ఈ రసాయనిక శక్తియే గ్లూకోజ్. దీన్ని ముఖ్యంగా మనం మొక్కల్లో చూస్తూ ఉంటాం. అలాగే ఆకుపచ్చ బ్యాక్టీరియా, సైనోబాక్టీరియాలలో కూడా మనం ఈ ఫోటో ఆటోట్రాప్స్ని అనగా కాంతి స్వయం పోషకాలను చూస్తూ ఉంటాం. రసాయన స్వయం పోషకాలు శక్తిని ఎలా పొందుతాయి? ఇది రెండవ ప్రశ్న. మనకి దీనికి సమాధానం కాంతి ద్వారానా, రసాయన ఆక్సీకరణ ద్వారానా, ఫోటోసింథసిస్ ద్వారానా, ఇతర జీవులను తినడం ద్వారానా? దీనికి సమాధానం రసాయన ఆక్సీకరణం ద్వారా రసాయన స్వయం పోషకాలు శక్తిని పొందుతాయి. మూడవ ప్రశ్న, పూతికాహారులు ప్రధానంగా ఏ పదార్థాలను ఉపయోగించుకుంటాయి? పూతికాహారులు అనగా సాప్రోఫైట్స్. కుళ్ళిపోయిన సేంద్రియ పదార్థాల, ఆక్సిజన్ are carbon డైఆక్సైడ్నా, ఇతర జీవుల రక్తం నుంచా? ఈ విధంగా మనం సాప్రోఫైట్స్ అనేవి ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాయి అంటే కుళ్ళిపోయిన సేంద్రియ పదార్థాలను ఆహారంగా తీసుకోవడం ద్వారా అవి జీవనాన్ని సాగిస్తూ ఉంటాయి. నెక్స్ట్, హాలోట్రోపిక్ పోషణ అంటే ఏంటి? హాలోట్రోపిక్ పోషణ అంటే స్వయం పోషణ, ఘనద్రవ ఆహార పదార్థాన్ని నేరుగా శరీరంలోకి గ్రహించడమా, మిశ్రమ పోషణ, పూతికాహార పోషణ. మనకు తెలిసినంత వరకు హోలోట్రోపిక్ పోషణ అనగా ఘన ద్రవ ఆహార పదార్థాన్ని నేరుగా శరీరంలోకి తీసుకోవడం. దీని కిందికి మనకు ఎగ్జాంపుల్స్గా అమీబా అండ్ యూగ్లీనా అనేవి వస్తాయి. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, యూగ్లీనా ఏ విధమైన పోషణను అనుసరిస్తుంది? స్వయం పోషణ, పరపోషణ, మిశ్రమ పోషణ, పూతికాహార పోషణ. యూగ్లీనా మనకు తెలిసినంత వరకు మిశ్రమ పోషణకి బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకుంటాం. మనిషి ఏ రకమైన జీవి? మాంసాహారియా, శాకాహారియా, సర్వభక్షకుడా, స్వయం పోషకుడా? మనిషి మనకు తెలిసినంత వరకు సర్వభక్షకుడు అనగా ఓమ్నివర్స్. మనము చెట్లపైన దీనితో పాటు జంతువులపైన కూడా ఆధారపడి జీవిస్తున్నాడు కాబట్టి సర్వభక్షకుడిగా మానవుణ్ణి పిలవడం జరుగుతుంది.
కాంతి స్వయం పోషకాలలో ప్రధానంగా ఉండే వర్ణద్రవ్యం ఏమిటి? కెరోటినాయిడ్స్, క్లోరోఫిల్స్, జాంతోఫిల్స్, ఫైకోబిలిన్స్. దీనిలో సరి అయిన సమాధానం క్లోరోఫిల్స్. కాంతి స్వయం పోషకాల్లో ప్రధానంగా మనకు కనబడుతున్న వర్ణద్రవ్యం క్లోరోఫిల్. క్లోరోఫిల్ ఉండడం వల్లనే అవి కాంతిని అబ్జర్వ్ చేసుకొని మనకి ఫుడ్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. రసాయన స్వయం పోషకాలకు ఉదాహరణ ఏది? క్రింది వానిలో రసాయన స్వయం పోషకాలకు సంబంధించి ఆప్షన్స్ సూర్యకాంతి, నైట్రోమోనాస్, మనిషి, అమీబా. ఆన్సర్ నైట్రోమోనాస్. పూతికాహారుల లక్షణం ఏమిటి అంటే సాప్రోఫైట్స్ యొక్క క్యారెక్టర్ ఏంటి అని అడుగుతున్నాడు ఇక్కడ. ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ నుంచి ఆహారం తయారు చేస్తాయి, కుళ్ళిపోయిన ఆహార పదార్థాలను జీర్ణం చేస్తాయి, ఆహారాన్ని మొత్తం కణజాలం ద్వారా మాత్రమే గ్రహిస్తాయి, ఫోటోసింథసిస్లో పార్టిసిపేట్ చేస్తాయి. పూతికాహారులు అనేవి వేరే వాటిపైన సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చుకోవడానికి కోసం ఎంజైమ్లను రిలీజ్ చేసి వాటిని చిన్న పదార్థాలుగా అంటే సరళ పదార్థాలుగా మార్చి ఆహారాన్ని జీర్ణం చేసుకుంటాయి. కాబట్టి మనం సెకండ్ ఆప్షన్ కింద అంటే కుళ్ళిపోయిన పదార్థాలను జీర్ణం చేస్తాయి అనే ఆప్షన్ని మనం సరి అయిన సమాధానంగా తీసుకుంటాం. క్రింది వాటిలో ఏది పరపోషకం కాదో చూద్దాం. ఆప్షన్స్ అమీబా ఇవ్వడం జరిగింది. The next మనిషి, నైట్రోబాక్టర్స్, సింహం. ఏది పరపోషకం కాదు అంటే సి నైట్రోబాక్టర్. నైట్రోబాక్టర్ అనేది మనకి సరి అయిన సమాధానం అవుతుంది. ఎందుకంటే నైట్రోబాక్టర్ అనేది మనకి రసాయన స్వయం పోషకంగా కనిపిస్తుంది. మనిషి, సింహం అనేవాళ్ళు పరపోషకాల కిందగా వస్తారు. నైట్రోబాక్టర్ అనేది స్వయం పోషకం, రసాయన స్వయం పోషకం కిందకి ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరుగుతుంది. సంక్లిష్ట పదార్థాలను ఎంజైమ్స్ ద్వారా సరళ పదార్థాలుగా మార్చే ప్రక్రియ ఏది? క్రింది వానిలో సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా ఎంజైమ్స్ ద్వారా మార్చేది ఏంటి అంటే ఫోటోసింథసిస్ కాదు, పూతికాహార పోషణ. ఎందుకు అంటే సాప్రోఫైట్స్ అనేవి ఎంజైమ్స్ని రిలీజ్ చేసి సంక్లిష్ట సంక్లిష్ట పదార్థాలను సరళ పదార్థాలుగా మారుస్తూ ఉంటాయి. కాబట్టి మన ఆప్షన్ బి అవుతుంది. పూతికాహార పోషణలో మాత్రమే సంక్లిష్ట పదార్థాలు సరళ పదార్థాలుగా ఎంజైమ్స్ ద్వారా మార్చడం జరుగుతుంది. ప్రకృతి పారిశుద్ధ్యకారులు అంటే ఏమిటి? న్యాచురల్ స్కావెంజర్స్ అంటే శాకాహారుల, మాంసాహారుల, పూతికాహారుల, సర్వభక్షకుల. దీనికి సరి అయిన సమాధానం పూతికాహారులు. ఎందుకంటే పూతికాహారులు సాప్రోఫైట్స్ మాత్రమే న్యాచురల్ స్కావెంజర్స్గా పిలవడం జరుగుతుంది. మన చుట్టూ ఉన్న పరిసరాలలో ఉన్న సంక్లిష్ట కుళ్ళిపోయిన పదార్థాలను సరళంగా మారుస్తూ వాటి ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన పరిసరాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా మారుతూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం న్యాచురల్ స్కావెంజర్స్గా పిలవడం జరుగుతుంది. అవే పూతికాహారులు సాప్రోఫైట్స్గా పిలవడం జరుగుతుంది.
పూతికాహార పోషణ పరిసరాలకి కలిగించే ప్రధాన ప్రయోజనం ఏమిటి? ఏ వాతావరణాన్ని శుభ్రం చేయడం, ఆక్సిజన్ ఉత్పత్తి, కాంతి శక్తి అందించడం, సిఓ టూ శోషణ. మనం ఆప్షన్ ఏని సమాధానంగా తీసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందే చెప్పుకున్న విధంగా మన పరిసరాలలోని పెద్ద పెద్ద కుళ్ళిపోయిన పదార్థాలను సరళ పదార్థాలుగా మార్చి మన పరిసరాలను శుభ్రంగా చేసేవి పూతికాహారాలు అని అదే సమాధానంగా మనం తీసుకుంటాం. నెక్స్ట్, క్రింది వానిలో ఏది హాలోట్రోపిక్ జీవి? యూగ్లీనా, అమీబా, గడ్డి, నైట్రోబాక్టర్. ఈ క్రింది వానిలో హాలోట్రోపిక్ జీవి అనగా మనకి అమీబాగా కనిపిస్తుంది. హాలోట్రోపిక్ అంటే మొత్తం ఆహార పదార్థాన్ని ఒకేసారి తీసుకోవడం. కాంతి స్వయం పోషకాలు ఏ పరిస్థితుల్లో జీవించగలవు? కాంతి లేని పరిస్థితిలో, కాంతి ఉన్న పరిస్థితిలో, రెండు పరిస్థితులు, ఆక్సిజన్ రహిత పరిస్థితులలో. కాంతి ఉన్న పరిస్థితులలో మాత్రమే కాంతి స్వయం పోషకాలు బ్రతకడం జరుగుతుంది. రసాయన స్వయం పోషకాలు శక్తిని పొందడానికి ఉపయోగించే మూలకం ఏది? సూర్యకాంతి, అసేంద్రియ పదార్థాల ఆక్సీకరణ, కుళ్ళిపోయిన పదార్థాలు, ఇతర జీవుల ఆహారం. సరియైన సమాధానం బి, అసేంద్రియ పదార్థాల ఆక్సీకరణ. రసాయన స్వయం పోషకాలనేవి అసేంద్రియ పదార్థాలను ఆక్సీకరణం చెందించి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి కాబట్టి అది సరియైన సమాధానంగా చెప్పవచ్చును. రసాయన స్వయం పోషకాలు అనేవి సూర్యకాంతిని ఉపయోగించుకోలేవు, కుళ్ళిపోయిన పదార్థాలను కూడా ఉపయోగించుకోలేవు. ఈ విధంగా మనం ఎలిమినేటెడ్ ప్రాసెస్లో మనం సరి అయిన సమాధానాన్ని కనుక్కోవాల్సి ఉంటుంది.